వైసీపీ పాలనలో మద్యం పాలసీకి సంబంధించి అనేక అవకతవకలు చోటు చేసుకున్నట్లు సిట్ నిర్ధారించింది. డిజిటల్ పేమెంట్లు నిరాకరించడం, నకిలీ మద్యం అమ్మకాలు, ముడుపులు చెల్లించిన కంపెనీలకు ఆర్డర్లు ఇవ్వడం లాంటి అనేక అంశాలు వెలుగులోకి వచ్చాయి. వీటన్నిటిపై సిట్ దూకుడు ప్రదర్శించి కొందరు అధికారులను కూడా అరెస్ట్ చేసింది. ఇక మాజీ సీఎం జగన్ అరెస్ట్ ఖాయమేనని సర్వత్రా వ్యక్తమైంది. జగన్ అరెస్ట్ అయితే, ఆయన అప్రూవల్గా మారితే వైసీపీ హయాంలో సెకీతో చేసుకున్న విద్యుత్ ఒప్పందాలు, చేతులు మారిన ముడుపులు, ఇంకా కమలం పార్టీ ఎన్నికల ఖర్చుకు సర్దుబాటు చేసిన నిధుల వివరాలన్నీ బయటపడే అవకాశాలు ఉన్నాయి. అందుకే జగన్ అరెస్ట్ చేసేందుకు కేంద్రం పెద్దలు ససేమిరా అన్నట్లు రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతున్నాయి. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల ముస్లిం మైనారిటీలతో పాటు గిరిజనులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈ వర్గాలను కలుపుకొని పోయే అనుకూల శత్రువు బీజేపీకి అవసరం. దీన్ని దృష్టిలో పెట్టుకుని మజ్లిస్ పార్టీలాగా వైసీపీని కూడా తమకు వ్యతిరేకమైన సామాజిక వర్గాలకు ప్రతినిధిగా నిలిపేందుకు జగన్ను ముందు పెట్టే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల వేల కోట్ల మద్యం కుంభకోణం విషయంలో కేంద్ర పెద్దలు మౌనం వహిస్తున్నట్లు తెలుస్తుంది. అందుకే రాష్ట్ర ప్రభుత్వం దూకుడుకు కళ్లెం వేస్తున్నట్లు తెలుస్తుంది. రాష్ట్రంలో వైసీపీ బలపడినా, టీడీపీ బలహీనపడినా లేదా టీడీపీ బలం పుంజుకున్నా, వైసీపీ పాతాళానికి పోయినా బీజేపీకి వచ్చిన నష్టమేమీ లేదు. ఈ రెండు పార్టీలకు సంబంధించి ఎంపీల బలం బీజేపీకి అండగా ఉంటుంది. అందువల్లనే ఇక్కడ వైసీపీని అణగదొక్కే ఏ చర్యలకు కేంద్ర పెద్దలు సహకరించడం లేదని కూటమి పక్షాల నేతల నుంచి వ్యక్తమవుతుంది. ఇదే వైఖరిని కేంద్రం అనుసరించడం కాల కూటమి పక్షాలకు వైసీపీ పక్కలో బల్లెంలా ఉంటుందని రాజకీయ పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. దీనిపై కూటమి పక్షాల్లో కీలకమైన టీడీపీ ఏం చేస్తుందనేది సర్వత్రా చర్చనీయాంశమైంది.